నీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను. మా అక్క మీ అన్నయ్య సిన్సియర్గా ప్రేమించుకున్నారు. మనల్ని కలపడం కోసం వాళ్ళు దూరం అయ్యారు. పైకి చెప్పడం లేదు కానీ లోపల ఎంతో బాధపడుతున్నారు. మనం పెళ్లికి ఒప్పుకుంటే కానీ వాళ్ళు పెళ్లి చేసుకోరు. వాళ్ళు కలవాలంటే ముందు మనం కలవాలి. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే మన ఈ జన్మలో కలవడం జరగదు. అలాంటప్పుడు మన కారణంగా వాళ్ళెందుకు బాధపడాలి? అందుకే బాగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాను. ఎలాగైనా వాళ్ళ పెళ్లి జరిపించాలి. జరిపించాలంటే మనం నిజంగానే కలిసిపోయినట్టు అందరినీ నమ్మించాలి. నమ్మేలా నటించాలి. నటించడం నీకు కొత్త ఏం కాదు. మంచివాడిగా మారినట్టు, నన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నట్టు ఇప్పుడు కూడా బాగా నటిస్తున్నావు కదా, అలాగే నటించాలి. నిజమైన ప్రేమేంటో నీకెలాగో తెలియదు. కనీసం వాళ్ల ప్రేమనైనా గెలిపించు.
గీత, నీతో ఒక విషయం మాట్లాడాలి. గీత ప్లీజ్ తొందరపడద్దు. ఒక్కసారి నేను చెప్పేది విను. గీత, నిన్ను కన్విన్స్ చేసి నమ్మించాలి నేను ఇక్కడికి రాలేదు. నువ్వు నమ్ముతావు నమ్మకం కూడా నాకు లేదు. కానీ కానీ ఇప్పుడు చెప్పకపోతే లైఫ్లో ఏదో మిస్ అయిపోయానన్న ఫీలింగ్ మిగిలిపోయి ఉంటుంది. నన్ను మాట్లాడేమో ప్లీజ్.
చెప్పు.
గీత, ఒకప్పుడు అమ్మాయిలతో అబద్ధాలు చెప్పేటప్పుడు తెగ మాట్లాడేవాడిని. కానీ ఇప్పుడు నీతో నిజం చెప్పాలంటే మాటే రావట్లేదు. తప్పు చేశాను గీత, చాలా పెద్ద తప్పు చేశాను. అమ్మాయిల్ని వెంటబడ్డమే తప్ప ఇష్టపడ్డం ఏంటో నాకు తెలీదు. ఒకప్పుడు ప్రేమ అంటే ఎగతాళి చేసేవాడిని. కానీ ఎప్పుడైతే నేను ప్రేమించడం మొదలుపెట్టానో అప్పటి నుంచి ప్రేమ తప్ప మరి ఇంకేం తెలీదు. ఎంతోమంది అమ్మాయిలు నా చుట్టూ ఎప్పుడు ఉండేవాళ్ళు, అందరూ. కానీ ఇక్కడ నువ్వు ఒక్కదానివే గీత. నిజమా నువ్వు అడిగితే నేను ప్రూవ్ చేయలేను. ఎందుకంటే ప్రేమ అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని నేను నీకు కలిగించలేదంటే అది నా దురదృష్టం.
నేను లైఫ్లో ఏడుస్తాను అనుకోలేదు, కానీ ఇప్పుడు ఏడుస్తున్నాను. ఆడదానికి ద్రోహం చేసిన ఏ మొగాడైనా ఏడవాలి, ఏడుస్తాడు. నా వల్ల నువ్వు ఎంతో బాధపడ్డావు, నేను ఇంకా బాధపెట్టడం నాకు ఇష్టం లేదు. నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేక నువ్వు వెళ్ళిపోతున్నావు. నువ్వు వెళ్ళొద్దు, నేనే వెళ్ళిపోతాను. పెళ్లిపేటల మీద నుంచి పారిపోయావన్న చెడ్డ పేరు నీకు రాకూడదు. అదేదో నాకే రాని, నేను భరిస్తాను. అందరి దృష్టిలో నేను ఎలాగో చెడ్డవాడిని, చెడ్డవాడిగానే మిగిలిపోతాను. నేను వెళ్ళిపోతాను, నీకు దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోతాను. మళ్ళీ వెనక్కి తిరిగి రాను. మనం కలిసి ఉంటే ఆఖరి నిమిషం ఇది. నేను నీతో మాట్లాడే ఆఖరి మాటలు ఇవి. నేను ఇప్పుడు నీకు చెప్పబోయే మాట చాలామందికి చాలాసార్లు వేళాకుళంగా చెప్పాను, కానీ ఇప్పుడు నీకు నిజం చెప్పాలన్నా కూడా దానికి వేరే మాట లేదు గీత. I love you. ఇప్పుడు నేను నటించడం లేదు గీత, నిజమే చెప్తున్నాను. నేను ఎక్కడున్నా నేను ఎప్పటికీ మర్చిపోను. వస్తాను.
Hi friends, ఎలా వచ్చింది?
hi friends, సూపర్గా వచ్చింది.
మాకు కెమెరామ్యాన్గా చేసింది జైన్ అన్న.
ఎందుకంటే
ఈ సీన్ మొత్తం మాకు బ్రదర్, నేను కట్ అయిపోతున్నాను బ్రదర్. ఫోటోలు కట్ చేసి వీడియోలో కట్ చేసి ఏం చేయాలని నన్ను మీరు.
సరే ఓకే.
ఓకే, సో మాకు కెమెరామ్యాన్గా జైన్ బ్రో చేశారు. బెంగళూరు నుంచి కేవలం మా షూట్ కోసం బెంగళూరు నుంచి వచ్చారు అని అనుకోమాకండి, కొంచెం వేరే పని మీద వచ్చారు. సో మాకు అడగగానే మా ఊరు కొండ మీదకి వచ్చేసి మంచిగా మాకు కెమెరా తీశారు. కెమెరా టేకింగ్ ఎలా ఉందో మీరు కామెంట్లో చెప్పాలి. సో అండ్ అలాగే మా యాక్టింగ్ ఎలా ఉందో మీరు కామెంట్లో చెప్పాలి. దీని తర్వాత ఇంకొక సీన్ వస్తుంది. ఇది స్టార్టింగ్ సీన్, అంటే వాళ్ళు కలిసి నటించినట్టుగా వెంకటేష్ గారు సిమ్రాన్ గారు ఆ మూవీలో కలిసి నటించినట్టుగా ప్లాన్ చేసుకుంటారు. నటించేదంతా ఎప్పుడు అయిపోద్ది అనమాట మా స్టోరీలో. మళ్ళీ లాస్ట్ వీడియో చేసాము క్లైమాక్స్ ఎండ్ అంటే విడిపోయేటప్పుడు. సో దీని తర్వాత అదే క్లైమాక్స్ సీన్ కూడా ఉంది రెడీగా. సో ఇది మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సో బీ పేషెన్స్. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా ఛానల్లో ప్రతి వీడియోస్ చూడండి, అన్నింటినీ చూడండి. మీకు ఏ వీడియో బాగా నచ్చుతుందో, ఏ వీడియో ఇతరులకి యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటారో ఆ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, సోషల్ మీడియాస్లో షేర్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Please do subscribe to our channels. Bye.